నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. Yogi Adityanath వంటి నిక్కచ్చి పాలకులున్న చోట కూడా దుర్మార్గాలు ఆగుతలేవు. కావడి యాత్ర మీద దాడి చేసేందుకు వందల తుపాకులు, వేల తూటలు సమకూర్చుకున్న ఉగ్రమూటలను కట్టడి చేసేలోపు మత మార్పిడి లవ్ జిహాద్ గ్యాంగులు రెచ్చిపోతా ఉన్నాయి. ఎన్కౌంటర్లు చేసిన, బుల్డోజర్ న్యాయాన్ని అమలు చేసిన, స్పెషల్ టాస్క్ ఫోర్స్ వంటి నిబద్ధత గల అధికారుల బృందాలను ఏర్పాటు చేసిన చాప కింద నీరులా ఇస్లామిక్ టెర్రర్ మూకలు క్రమంగా విస్తరిస్తున్నాయి. తాజాగా యూపీ సీఎం ఆదేశాలతో మత మార్పిడి లవ్ జిహాద్ ముఠాల కీలక సూత్రధారి చెంగూర్ బాబా అలియాస్ జమాలుద్దీన్ కటకటాల వెనక్కి పంపిర్రు యూపీ పోలీసులు. యుక్త వయసులో ఉన్న హిందూ యువతులే లక్ష్యంగా జమాలుద్దీన్ సుమారు 100 కోట్లతో ఇస్లామిక్ మత మార్పిడి రాకెట్ నడిపేందుకు యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నిరుపేద హిందూ యువతులను ఇస్లాం స్వీకరించేటట్టు చేయడానికి డబ్బు ఎరగా వేస్తున్నట్టు ఎస్టీఎఫ్ అధికారులు గుర్తించారు. లవ్ జిహాద్ ప్రాజెక్టును భారీ ఎత్తున చేపట్టేందుకు నిధుల సేకరణ కూడా పూర్తయినట్టు విచారణ అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే యూపీ సీఎం యోగి తీవ్రంగా స్పందించారు. జమాలుద్దీన్ విడుదలయ్యే అవకాశం లేకుండా కట్టుదిట్టంగా సెక్షన్లు నమోదు చేయాలంటూ పోలీసు యంత్రాంగానికి హుకుం జారీ చేశారు. అంతేకాదు, నిందితుల ఆస్తులను జప్తు చేయాలని ఆదేశించారు కూడా. ముఠా సభ్యుల ఆస్తులతో పాటు బ్యాంకుల ఖాతాలను ఫ్రీజ్ చేసేలా చర్యలు తీసుకోవాలంటూ తాఖీదులు జారీ చేశారు yogi adityanath. యోగి ఆర్డర్తో పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారులు విలాసవంతమైన జమాలుద్దీన్ బంగ్లాను క్షణాల వ్యవధిలో నేలమట్టం చేశారు. యూపీలోని బలరాంపూర్ జిల్లాలో MADHAPUR గ్రామంలో ఎలాంటి అనుమతులు లేకుండా భారీ భవంతిని నిర్మించుకున్న జమాలుద్దీన్ గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేద హిందూ యువతులను రప్పించి ఇస్లాంలోకి మత మార్పిడి చేస్తుండే. కొంతకాలంగా సాగుతున్న ఈ తతంగాన్ని గమనించిన చుట్టుపక్కల ప్రజలు ప్రభుత్వానికి సమాచారాన్ని అందించారు. దీంతో యోగి స్పందించి చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. విదేశీ నిధులను దాచుకునేందుకు పేరుకు వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఈ వ్యాపారం వెనుక నడిచిందంతా మత మార్పిడి, లవ్ జిహాద్ అని విచారణలో తేలింది. మహారాష్ట్రలోని విదర్భ, బీహార్లోని పూర్నియా రీజియన్, ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్, వింధ్యాచల్ ప్రాంతాల్లో ఇస్లాం మత మార్పిడులు అధికంగా జరుగుతున్నాయని యూపీ ఎస్టీఎఫ్ అధికారుల విచారణలో తేలింది. ఈ ఘటనలేవి కాకతాళీయం కాదని, విదేశీ నిధులు, అరబ్బు దేశాల నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగానే మత మార్పిళ్లు, లవ్ జిహాద్ సంఘటనలు జరుగుతున్నాయని యూపీ పోలీసులు తేల్చి చెప్పారు. నేపాల్ సరిహద్దుల్లో ఉన్న బలరాంపూర్ జిల్లాలో జమాలుద్దీన్ మకాం వేసింది. ఇందుకు ఓ కారణం ఉన్నది. ఏదైనా అనుమానం వస్తే కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న నేపాల్కు పారిపోయి అక్కడి నుంచి పాకిస్తాన్కు వెళ్ళిపోవచ్చు అనేది జమాలుద్దీన్ పథకమని పోలీసులు తేల్చారు.
51 శక్తిపీఠాల్లో ఒకటైన పటేశ్వరీదేవి ఆలయం సైతం ఇక్కడనే ఉన్నది. హిందూ భక్తులు అధికంగా వస్తారు కాబట్టి ఈ ప్రాంతాన్ని లవ్ జిహాద్ ముఠా అడ్డాగా ఎంపిక చేసుకున్నాయి. జమాలుద్దీన్ ఆర్థిక బేస్ మొత్తం యుఏఈలో ఉందని కూడా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గుర్తించారు. బలరాంపూర్ జిల్లాలో 62% మంది హిందువులు ఉంటే సుమారు 39% ముస్లింలు ఉన్నట్టు ప్రభుత్వం గణాంకాలు చెప్తా ఉన్నాయి. స్థానికంగా ఉన్న ముస్లింలను రెచ్చగొట్టి టెర్రర్ ఫార్మేషన్లోకి చేర్చుకోవడం, శాంతి భద్రతల సమస్యలు సృష్టించడం అనే పథకం ఉండొచ్చని ఎస్టీఎఫ్ అధికారులు అనుమానిస్తున్నారు. బలరాంపూర్ సహా చుట్టుపక్కల ప్రాంతాల యువతలను టార్గెట్ చేసుకున్న జమాలుద్దీన్ రేట్ లిస్ట్ను తయారు చేసుకుని దాని ఆధారంగా అమాయక హిందూ యువతులను మతమార్పిడి చేస్తున్నట్టు తెలుస్తున్నది. ప్రమాదం అర్థం కాని నిరుపేద యువతులు డబ్బు ఆశకు జమాలుద్దీన్ వలకు చిక్కారని పోలీసులు అంచనా వేస్తున్నారు. జమాలుద్దీన్ శిష్యురాలు నీతు రోహా 2014, 2019 మధ్యకాలంలో సుమారు 19 సార్లు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు వెళ్లినట్టు ఎస్టీఎఫ్ అధికారులు గుర్తించారు. మత మార్పిడి కోసం అవసరమయ్యే నిధుల సమీకరణకే నీతు యుఏఈ వెళ్లినట్టు పోలీసులు దాదాపు నిర్ధారించారు. జమాలుద్దీన్ కేసు విచారించేందుకు యాంటీ టెర్రర్ స్క్వాడ్ బృందం రంగంలోకి దిగడంతో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. మతం మార్చుకోని అవసరం లేదని, కేవలం ముస్లిం యువకులను ప్రేమిస్తే తాము కావలసినంత డబ్బు ఇస్తామంటూ సరికొత్త మార్గంలో మార్పిడిని మొదలుపెట్టారు జమాలుద్దీన్. మరికొంతమందిని నేరుగా మత మార్పిడి చేస్తున్నట్టు ఏటీఎస్ తేల్చింది. దుబాయ్లోని ఖతాబ్ సెంటర్లో చాలామంది దంపతులు వారి సంతానాన్ని ఇస్లాంలోకి మార్చినట్టు తెలుస్తున్నది. దుబాయ్ ప్రభుత్వం దాతృత్వ కార్యక్రమాల పేరిట ఈ నిధులను మత మార్పిడి ముఠాలకు పంపుతున్నట్టు సమాచారం. వందల కోట్ల అక్రమ నిధులను కాపాడుకునేందుకు జమాలుద్దీన్ వ్యాపారం అనే ముసుగును వాడుతున్నట్టు తెలుస్తున్నది. పకడ్బందీ ప్రణాళిక ప్రకారం జమాలుద్దీన్ మత మార్పిడి రాకెట్ను నిర్వహిస్తున్నట్టు ఏటీఎస్ తేల్చి చెప్పింది. Asvi enterprises, Asvi charitable trust, Asifia Hasni Hussain collections, Baba Tajuddin boutique వంటి సంస్థలను స్థాపించి వాటి పేరిట బ్యాంక్ అకౌంట్లు తెరిచి అక్రమ నిధులను వైట్ మనీ చేస్తున్నట్టు ఏటీఎస్ అధికారులు సేకరించారు. ఈ సంస్థల పేరిట సుమారు 8 కరెంట్ అకౌంట్ ఖాతాలను పోలీసులు గుర్తించారు. ప్రతి నెల జమాలుద్దీన్ బ్యాంక్ అకౌంట్కు విదేశాల నుంచి 6 లక్షలు జమ అవుతున్నట్టు ఏటీఎస్ తేల్చి చెప్పింది. ప్రతి నెల జమాలుద్దీన్ నెఫ్ట్ ద్వారా 10 లక్షలు వివిధ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు తెలిసింది. యూపీ కేంద్రంగా మహారాష్ట్రలోని పూణే నగరంలోనూ కొంతమంది ఏజెంట్లను నియమించుకున్న జమాలుద్దీన్ కన్వర్షన్ రాకెట్ను నడుపుతున్నాడు. యూపీ సహా ఇతర రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసినట్టు తేల్చారు. వీటి అమ్మకం ద్వారా వచ్చిన సొమ్మును మత మార్పిడికి వినియోగించాలని భావిస్తున్నట్టు అధికారులు అనుమానిస్తున్నారు. కేవలం ఒక్క పూణే నగరంలోనే కోట్ల విలువ చేసే ఆస్తులను చెంగూరు బాబా కొనుగోలు చేసిండు. ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలకు తెలుస్తలేదు. యూపీ పోలీసులు జమాలుద్దీన్ను అరెస్ట్ చేసిన తర్వాత అనుమానిత రాష్ట్రాల్లోని పోలీస్ శాఖలకు సమాచారం ఇచ్చారు. ముంబై నగరానికి సమీపంలోని లోనావాలాలో సుమారు 16 కోట్ల విలువైన ఆస్తులను ఏటీఎస్ అధికారులు గుర్తించారు. తన అనుచరుడు అహ్మద్ ఖాన్ పేరుట ఈ ఆస్తి కొనుగోలు చేసిండు జమాలుద్దీన్. డజన్ల సంఖ్యలో మహిళలు జమాలుద్దీన్ విలాస భవంతికి వచ్చిపోయినట్టు స్థానికులు చెబుతా ఉన్నారు.
జమాలుద్దీన్కు మరణశిక్ష విధించాలని యూపీ మహిళా కమిషన్ డిమాండ్ చేసింది. ఉంగరాలమ్మే సాధారణ వ్యక్తి వద్దకు వందల కోట్లు ఏ విధంగా వచ్చినాయో విచారించాలి అంటున్నది. బ్రాహ్మణులను మత మార్పిడి చేస్తే 15 నుంచి 16 లక్షలు, సిక్కు క్షత్రియులైతే 10 నుంచి 12 లక్షలు, ఓబీసీలైతే 8 నుంచి 10 లక్షల రేట్లు నిర్ణయించిన జమాలుద్దీన్. బేవార్ ముస్లిం గ్యాంగ్ తరహాలోనే జమాలుద్దీన్ సైతం మత మార్పిడులు చేస్తా ఉన్నాడు. స్కూళ్ళు, కాలేజీల్లో చదువుకునే హిందూ యువతులే లక్ష్యంగా బేవార్ ముస్లిం గ్యాంగ్ మత మార్పిడి స్కెచ్లు వేసి ఏటీఎస్కు దొరికిపోయింది. లైంగిక వేధింపులకు గురి చేయడం తర్వాత నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని మత మార్పిడి చేశాయి బేవార్ ముస్లిం గ్యాంగులు. దేశవ్యాప్తంగా అనేక ముసుగుల్లో మత మార్పిడి ముఠాలు, లవ్ జిహాద్ గ్యాంగులు సంచరిస్తూ ఉన్నాయి. హిందూ శక్తులు వీటిని గుర్తించి ప్రభుత్వాలను మేలుకొల్పితే తప్ప దీనికి పరిష్కారం లేదు. లేదంటే హిందూ మహిళలు ఇలాంటి ప్రమాదకర ముఠాల చేతిలో పడతారు. దయచేసి అందరూ కూడా గమనించుర్రి, గమనించుకోర్రి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నదో చూసే ప్రయత్నం చేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్.